ఏ రోజైనా ప్రదోషకాలం అంటే శివుడికి ప్రియం కాబట్టి ప్రదోషకాలంలో ఈ నారికేళ దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఈ నారికేళ దీపాన్ని ఎలా వెలిగించాలంటే మీ గృహంలో పూజా మందిరంలో పరమేశ్వరుడి చిత్రపటానికి లేదా లింగస్వరూపానికి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి ఆ తర్వాత శివుడి దగ్గర ఒక పీట ఏర్పాటు చేసుకోవాలి. పూజలు చేసుకోవటానికి ఉపయోగించే ఒక చిన్న పీట ఏర్పాటు చేసి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద ఒక రాగి పళ్ళాన్ని ఉంచాలి లేదా ఇత్తడి పళ్ళాన్ని ఉంచాలి. ఆ రాగి పళ్ళెము లేదా ఇత్తడి పళ్ళానికి 5 చోట్ల గంధం బొట్లు, 5 చోట్ల కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత గంధం కొద్దిగా తీసుకొని ఆ గంధంలో వీలైతే గంగాజలం కొద్దిగా కలపండి, వీలు కాకపోతే మామూలుగా మంచినీళ్ళు కలిపి తడి గంధం తయారు చేసుకోండి. ఆ తడి గంధంలో ఉంగరపు వేలు ముంచి రాగి పళ్ళెము లేదా ఇత్తడి పళ్ళెం మీద ఒక స్వస్తి గుర్తు వేయండి. అలా రాగి పళ్ళెము లేదా ఇత్తడి పళ్ళెంలో తడి గంధంతో స్వస్తి